ధరణి పెండింగ్ దరఖాస్తుల పరిష్కార ప్రక్రియని ప్రభుత్వం సులభతరం చేసింది. పెండింగ్ దరఖాస్తులను వెంటనే పరిష్కరించేందుకు చర్యలు తీసుకోవాలని అధికారులను ప్రభుత్వం ఆదేశించింది. భూ సమస్యలు పరిష్కరించే అధికారాలను అదనపు కలెక్టర్, ఆర్డీఓలకు బదలాయించింది. పెండింగ్ దరఖాస్తులను తిరస్కరించాల్సి వస్తే అందుకు కారణాలను తెలపాలని CCLA chief commissioner Naveen Mittal స్పష్టం చేశారు. అధికారుల చర్యలతో పెండింగ్లో ఉన్న లక్షకు పైగా దరఖాస్తులకు మోక్షం కలుగుతుందని ప్రభుత్వం అంచనా వేస్తోంది.
భూ సమస్యల శాశ్వత పరిష్కారానికి కాంగ్రెస్ ప్రభుత్వం పార్టీ సీనియర్ నాయకుడు కోదండరెడ్డి నేతృత్వంలో ధరణి కమిటీని ఏర్పాటు చేసింది. క్షేత్రస్థాయిలో సమగ్ర అధ్యయనం చేసిన కమిటీ భూ సమస్యలతో లక్షలాది మంది రైతులు ఇబ్బంది పడుతున్నారని నివేదిక ఇచ్చింది. వాటి పరిష్కారానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని సూచించింది. సాదా బైనామాలకు చెందిన భూ సమస్యలను పక్కన పెడితే ఇతర సమస్యలు మరో లక్షకు పైగా ఉన్నట్లు తెలుస్తోంది. ఆ భూ సమస్యల పరిష్కారానికి యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవాలని తెలంగాణ రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి సీసీఎల్ఏ నవీన్ మిత్తల్ జిల్లా కలెక్టర్లను ఆదేశించారు. అదనపు కలెక్టర్, రెవెన్యూ డివిజన్ అధికారి స్థాయిలో పరిష్కారం కావాల్సిన ధరణి సమస్యల పరిష్కారానికి CCLA chief commissioner Naveen Mittal circular జారీ చేశారు. ధరణి కమిటీ సూచనల మేరకు మార్గదర్శకాలు జారీ చేసినట్లు పేర్కొన్నారు. ఈ ఏడాది ఫిబ్రవరి 28న సీసీఎల్ఏ ఇచ్చిన సర్క్యులర్కు లోబడి ఈ సమస్యలను పరిష్కరించాలని స్పష్టం చేశారు. మ్యుటేషన్, పట్టాదారు పాస్బుక్స్, నాలా కన్వర్షన్, పట్టాదారు పాస్ పుస్తకంలో సవరణలు తదితర సమస్యలను అదనపు కలెక్టర్ స్థాయిలో పరిష్కరించాలని ఆదేశించారు. పట్టాదారు పాస్ పుస్తకంలో పేరు మార్చేటప్పుడు ఖచ్చితంగా మార్గదర్శకాలు అనుసరించాలన్నారు. పెండింగ్ దరఖాస్తులను తహసీల్దార్ పరిశీలించి ఆర్డీఓకు పంపాల్సి ఉంటుంది. వాటిని సమగ్రంగా పరిశీలించి అదనపు కలెక్టర్కు ఆర్డీఓ అప్లోడ్ చేయాలని ఉత్తర్వుల్లో సూచించారు. తహసీల్దార్, ఆర్డీఓ నుంచి వచ్చిన దరఖాస్తులను అదనపు కలెక్టర్ సంపూర్ణంగా పరిశీలించి ఆమోదం లేదా తిరస్కరించాలని సీసీఎల్ఏ చీఫ్ కమిషనర్ స్పష్టం చేశారు. దరఖాస్తు తిరస్కరిస్తే అందుకు కారణాలు చెప్పాలని నిర్దేశించారు. నాలా, డిజిటల్ సైన్ తదితర సమస్యలని ఆర్డీఓ స్థాయిలో పరిష్కరించాలని సీసీఎల్ఏ చీఫ్ కమిషనర్ ఆదేశించారు. ధరణి పెండింగ్ సమస్యల పరిష్కారానికి అధిక ప్రాధాన్యత ఇవ్వాలని అధికారులకు సూచించారు. ధరణికి చెందిన దరఖాస్తులను తహసీల్దార్ వారం రోజుల్లో, ఆర్డీఓ 3 రోజుల్లో, అదనపు కలెక్టర్ అయితే 3 రోజుల్లో, కలెక్టర్ వారం రోజుల్లో పరిష్కరించాలని గడువు విధించారు.